పేరు చెప్పండి.
నా పేరు జ్యోతి.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ ఫుడ్ అనేది ఎప్పటి నుంచి పెడుతున్నారు?
ఇక్కడ పెట్టి నెల అవుతుంది.
ఓకే. ఇంతకుముందు ఎక్కడుండేది?
ఇంతకుముందు ఏఎం మాల్ దగ్గర పెట్టాము.
ఓకే.
అక్కడ రోడ్డు వచ్చిన ప్రాబ్లం వచ్చింది. ఆ పైన kumari aunty కొంచెం ఫేమస్ అయింది కదా, మనం కూడా పెడితే బాగుంటుందని పెట్టాం.
ఆ! ఆ! అంటే kumari aunty వచ్చే జనాలు ఎక్కువ మంది కూడా మీకు మంచిదే.
అవును అవును, వస్తే అక్కడ ఎక్కువగా వస్తే ఇక్కడికి ఎదురుకు వస్తారు.
ఓకే. ఎట్లా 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 ఉంది ఇక్కడ బిజినెస్ పెట్టిన కానించి? అంటే ఈ జనాలు ఎక్కువ రావడం అవంతా బానే అనిపిస్తుందా?
బాగానే అనిపిస్తుంది కానీ కొంచెం ట్రాఫిక్ పోలీసు పోలీసులే కొంచెం ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే. ఎందుకమ్మా ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అంటున్నారా?
ట్రాఫిక్ జామ్ అయిపోతుందంట. జామ్ అవుతాం కారణం ఆవిడకే జామ్ అవుతుంది ఎక్కువ. అక్కడే ఇక్కడ పెట్టి బళ్ళు అక్కడ దాకా వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ట్రాఫిక్ గురించి మమ్మల్ని అంటుంటారు.
ఓకే. ఇంకా కొంచెం గవర్నమెంట్ ఏదైనా కట్టిస్తే బావుంటదంటారా?
అవును, మరి అలాగ కొంచెం మాకు కూడా అవకాశం ఇస్తే మేము కూడా అలాగ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు ఏమేం ఫుడ్ అమ్ముతారమ్మా మీరు?
ఏమేమి పప్పు పప్పు సాంబార్, why bagara rice bagara rice, aloo curry, మజ్జిగ, పాపడాలు, గోంగూర పల్లీల చట్నీ,
హ్మ్. హ్మ్. ఓకే. మొత్తం వెజ్జే.
వెజ్ నాన్ వెజ్ కూడా.
ఓకే. నాన్ వెజ్‌లో ఏమేమి ఉంటది?
ఇది మామిడికాయ చట్నీ,
అవునా?
మామిడికాయ చట్నీ,
హ్మ్.
వైట్ రైసు, చికెను, బోటి, లివరు, ఆనియన్స్, నిమ్మకాయ.
ఓకే. ఆ! అంటే ఎంతెంత ఉంటాయి రేట్లు?
వెజ్ అయితే ఎయిటీ రూపీసు, బగారా రైస్ అయితే వన్ ట్వంటీ, చికెను అది
ఓకే. ఓకే. అంటే మీరు పెట్టినందుకు ఇక్కడ మంచిగానే అనిపిస్తుంది.
కొంచెం పర్లేదు.
ఓకే. మీరు ఎక్కడుంటారు?
మేము మియాపూర్లో ఉంటాం.
అక్కడి నుంచి వంట చేసుకొని వస్తారు.
వస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.